రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిత్యము నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడుతూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మమ్మల్ని నీ కృప భద్రత నీడలో సజీవ రెక్కల క్రింద కాచి కాపాడి మాకు కావలసిన సమృద్ధిని మాకు దయచేసి తండ్రి మీ నామంలో మమ్మల్ని పోషించి సంరక్షించారు దేవా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన రాజా, పద్దెనిమిదవ కీర్తన మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. అవును యేసయ్య, దావీదు వలె మేము కూడా తండ్రి నీ నామంలో ప్రార్థించినట్లయితే, నీకు మొరపెట్టినట్లయితే మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. మా బలము, మా శృంగము, మా కోట, కొండ, మా శైలము నీవే తండ్రి. నీకే స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. తండ్రి, మేము ఆశ్రయించు మా దుర్గమునై ఉన్నారు. స్తోత్రాలు తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా దేవా, ఎవరికి మొరపెట్టినా కూడా మాకు సరి అయిన సమాధానము, సరి అయిన ఆలోచనలు చెప్పలేరు. కానీ యేసయ్య, నీ దగ్గరికి వచ్చి నీ సన్నిధిలో మేము మోకరించి ప్రార్థించి నీకు మొరపెట్టినట్లయితే మా చుట్టూ ఎంతమంది శత్రువులు ఉన్నా, ఎన్ని పన్నాగాలు పండినప్పటికీ వాటన్నింటి నుండి మమ్మల్ని విడిపించగలిగిన గొప్ప దేవుడవు, వేటగాని ఉరిలో నుండి విడిపించే గొప్ప నాయకుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రములు. ప్రతి దినము తండ్రి మమ్మల్ని కాచి కాపాడుతూ మా మీదికి వచ్చే అపాయాలు, ఆటంకాలు వాటన్నింటి నుండి తొలగిస్తూ మమ్మల్ని ప్రతి విషయంలో సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి కోసము ప్రార్థిస్తున్నాం యేసయ్య, సహాయము చేయండి దేవా.
వారు ఎలాంటి ఆపదలో, అనారోగ్యంతో, శత్రువుల బాధ చేత తరమబడుచున్నారు, అపవాది చేత నలగగొట్టబడి ఉన్నారు. దేవా, వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి సహాయము చేయండి. ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, అనేక మంది యేసయ్య అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి. ఈ వర్షాకాల సీజన్లో ఎక్కువగా జ్వరాలు, జలుబు, దగ్గు వంటివి వస్తూ ఉంటాయి తండ్రి. జ్వరంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి తండ్రి. దేవా, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నవారు ఉన్నారు యేసయ్య. మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్యలు తండ్రి, గొంతు సమస్యలు, పంటి సమస్యలు యేసయ్య, లీవర్ సమస్యలు, హార్ట్ సమస్యలు, కిడ్నీ సమస్యలు దేవా, షుగర్, బీపీ, థైరాయిడ్, ఆర్థరైటిస్, మోకాల నొప్పులు తండ్రి, పక్షవాయువు యేసయ్య, దీర్ఘకాలిక రోగాలైన క్యాన్సర్, ఎయిడ్స్, ఇంకా భయంకరమైన రోగాలతో ఉన్నారు యేసయ్య. బ్లడ్ ఇన్ఫెక్షన్, శరీర చర్మ సంబంధమైన రోగాలతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ తండ్రి, పెళ్ళయి కొన్ని రోజులు బాగానే కలిసి ఉండి విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, భార్యాభర్తల మధ్య ప్రేమ, సఖ్యత కలిగి జీవించలాగున సహాయం చేయండి. వారి లోపాలను గ్రహించి క్షమించుకుని మంచి మనస్సును దయచేయండి తండ్రి. దేవా, బంధువుల మధ్య, రక్త సంబంధికుల మధ్య ఉన్న గొడవలు, ఆస్తి తగాదాలు, భూమి తగాదాలు అంటూ గొడవలతో, కలహాలతో, కోపంతో, ఈర్ష్యతో ఒకరినొకరు ప్రేమించుకోలేని స్థితిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి కుటుంబాల మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానంను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, యవ్వనంలో శరీరంలో వచ్చే మార్పుల వల్ల వారు శరీర ఈర్ష్యలకు లోనవుతారు. అలా కాకుండా తండ్రి, మీ అందు భయభక్తులు కలిగి దేవా యవ్వన కాడిని మోస్తూ తల్లిదండ్రులకు విధేయులుగా ఉంటూ తండ్రి మీ అందు ఎదుగుచు ప్రతి ఒక్కరూ వర్ధిల్లుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నిరుద్యోగంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు కష్టపడి చదువుతుండగా మంచి జ్ఞానంను, జ్ఞాపక శక్తిని దయచేయండి. వారికి అనుకున్న జాబును పొందుకునేలాగున నీ కృప చూపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, పెళ్లి కాని బిడ్డలు ఎంతోమంది మొరపెట్టుచున్నారు యేసయ్య. వారి ప్రార్థనలన్నీ అంగీకరించండి దేవా. వారికి ప్రభా సాటి అయిన సహాయమును మీ నామంలో దయచేయండి. మీ నామంలో ఘనముగా వివాహములు జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. మీ మహిమైశ్వర్యం నుంచి వారికి సహాయము చేయండి తండ్రి. తలగా ఉంచే దేవుడవే కానీ తోకగా ఉంచని దేవుడవు గనుక తండ్రి, వారి అప్పుల ఊబిలో నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎక్కడెక్కడైతే ప్రభు పరిచర్య లేదో అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయం చేయండి. మీ సేవకులు చేస్తున్న పరిచర్య సేవనంతటిని జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి, దీవించండి తండ్రి. దేవా, ఒంటరిగా ఉండి కృంగిపోతూ బాధపడుతూ ఏమీ చేయాలో అర్థము కాని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ధైర్యపరచండి, నూతనపరచండి. నూతన ఆలోచనల చేత, నూతన పనుల చేత వారు ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి. డిప్రెషన్ నుంచి విడిపించండి, తోడే నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి, దీవించండి, ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ జ్ఞానము చొప్పున వారు ప్రభా పరిపాలన చేయుటకు సహాయము చేయమని, వారి ఆరోగ్య విషయంలో మీరే తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ప్రభా ప్రయాసపడుతుండగా వారికి తోడై ఉండండి, వారి కుటుంబాలకు తోడై ఉండండి తండ్రి. దేవా, ఈ నైట్ ప్రయాణంలో, నైట్ డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. గొప్ప దేవా యేసయ్య, మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు, దుష్టాత్మలు, అపవిత్ర తండ్రి ప్రతి వాటన్నింటి నుంచి విడిపించి తోడై నడిపించండి. శాంతికరమైన, క్షేమకరమైన నిద్రను దయచేయండి. చెడు ఆలోచనలు, చెడు తలంపుల నుంచి మమ్మల్ని విడిపించి ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.